బేగా.
బై.
బేమా.
బై.
బే. అబ్బా, రెండు మా నాకు.
బై, బై, నువ్వు బై.
నువ్వు బే రియాన్సీ. బేమా, బే.
బై, నువ్వు బై.
నువ్వు బే, పెడతాలే, మీ నాయన పెడతాలే, బే.
బై. బై.
రాజకీయం కాదు. ఉండు, సరి సమానం పెట్టుకొని వచ్చింది అమ్మి. బాగా చక్కగా పెట్టుకొని అదో. ఓ, జారిపోతున్నాయి.
అమ్మ, రెండు పడినాయి ముసలి. నాకు రెండే ముసలి.
బై. బై. ఈ చేత్తో బై, ఆ చేత్తో కాదు.
బేమా.
బై.
అబ్బా, మూడు పడినాయి. అంతే, ఇంకా నేనేస్తా, నేనేసినా నువ్వు. ఆరు దాయం మూడు. ఆరు దాయం మూడు.
బారే. బారా.
అబ్బా, రెండు పడినాయమ్మా, రెండు పడినాయమ్మా, రెండు పడినాయమ్మా, పెట్టుమ్మా, పెట్టు. అమ్మా. అమ్మా, ఐదు మా, ఐదు మా, ఐదు మా, ఐదు పడినాయమ్మా, ఐదు పడినాయమ్మా. మా, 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 ఐదు, రెండు ఐదులు మా, రెండు ఐదులు మా.
సచ్చిందిలే, ఐదు.
రెండు ఐదులు ఆరు. సచ్చింది అప్పుడే. రెండు ఐదులు ఆరు దాయం.
సచ్చింది.
రెండు ఐదులు ఆరు దాయం నాలుగు.
మూతి చూడు.
ఐదు నాలుగు.
సచ్చింది రియాన్సీ, చంపింది నిన్ను.
చంపినమా అప్పుడే? అబ్బా.
నాయన కాలు పట్టి గుంజితే బిడ్డ ఎగిరేసి ఎగిరేసి పోతాది ఇంకా.
ఏది అంటే మచ్చంగా.
ఆమె బాగా చేస్తారు.
అట్లా మా అబ్బో, వాయ్ అబ్బో. ఎగిరెగిరి ఎత్తా చూడు. మూతి, మూతి ఏంటికి లేస్తుంది పాపటికి? మూతి చూడు. ఎట్ట డప్ప మూతి. డప్పలేస్తుంది.
బై.
ఆ పెట్టు, ఆ పెట్టు, కాయలు పెట్టాలాడా? ఏంటికి తీసినావు?
అమ్మా.
అన్ని, అన్ని పెట్టాలి, అన్ని సరిపోతాయి.
పెట్టాలి, అన్ని పెట్టాలి.
ఆడట్టు పెట్టాలంట.
పెట్టినాలే. బై. బై.
ఇంకొకటి ఉంది, దావే.
ముసలి అంటే ముసలి కాదు, ముసలి అంటే ముసలి కాదు.
చూడు ఎట్లా వస్తుందా? చూడు.
ఉండు నా ఇంద్ర, ఏయ్.
అవి వేసింది. చూడు.
అబ్బా, ఆరు పడినాయి, ఆరు పడినాయి, ఆరు పడినాయి, ఆరు పడినాయి, ఆరు పడినాయి, ఆరు పడినాయి, ఆరు పడినాయి.
అజయ్, నవ్వు ఇటు అజయ్, ఇటు పెట్టేసి.
బై, బై, బై.
ఎన్ని తిరుగుతుందో ఒకేసారి.
ఇచ్చిందా? నువ్వు దూరం ఉండాలి అమ్మకు మళ్ళా. దగ్గర ఉంటే అమ్మకి ఇస్తారు నిన్ను. గిచ్చినాలే.
గిచ్చినాలే. ఎవరికి ఇచ్చినారమ్మా?
ఇచ్చినాలే. ఆమె నువ్వు దూరం ఉండాలి, దగ్గరకు పోతే అమ్మకి ఇస్తా మళ్ళా.
వాళ్ళ మళ్ళీ ఒకటి నీకేమో.
ఏంటి ఇట్ట కొట్టి, ఇట్ట, ఇట్ట, ఇట్ట కొట్టి.
ఆడదాం పట్టు నువ్వు ఒక ఆట ఏమి? అటు కూర్చుంటే.
అమ్మా.
తిమ్మ బగ్గలమ్మది అర్థం.
ఒక ఆట ఆడదాం పట్టు ఇంకా.
ముసలి.